హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఏంటంటే ఫుల్ వీడియో పెడుతున్నా. మొన్న నేనైతే ఎండబెట్టిన ముక్కలు అని చెప్పేసి ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టినా కదా, అదైతే ఈరోజు అయితే కర్రీ వండుతున్నా. ఎండబెట్టిన ముక్కలతోని కర్రీ చేస్తున్నా. ఈ కర్రీ లోపు అయితే ఒక చిన్న విషయం అయితే మాట్లాడుకుందాం మనం అని చెప్పేసి చిన్న వీడియోతోనైతే వచ్చేసాను మీ ముందుకైతే. ఏం లేదు, జస్ట్ ఇంతకుముందే నేను పని దగ్గర నుండి వచ్చి ఫోన్ చూసిన, చూస్తే చాలా కామెంట్స్ ఒక్కరే పెట్టారు. ఒక 4-5 వీడియోల కింద ఒక్కరే కామెంట్ చేశారు. ఏంటంటే మీరు లావు ఉన్నారు, మీరు జ్యూస్ తాగండి, రావి జావ తాగండి, పొద్దున జ్యూస్ తాగండి, మధ్యాహ్నము, నైట్ 2 చపాతీలు తిని ఉండండి, లేకపోతే ఇంకొక 1 ఇయర్లో 150 కేజీలు అయిపోతారు మీరు అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్కి అయితే నేనేం ఆన్సర్ చెప్పలేదు. నేను ఇంకొక కామెంట్కు ఆన్సర్ అయితే చెప్పాను. మీరు బాగా తింటున్నారు కదా, తినండి ఇంకా ఫుల్గా లావుగా అండి అని చెప్తే నేను దాని కింద అయితే ఒక కామెంట్ అయితే పెట్టిన. తప్పుగా మాత్రం అనుకోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అయితే వాళ్ళు కూడా ఇంట్లో పనే చేస్తారు, బయటి పనికి వెళ్ళకుండా కూడా ఇంట్లో పనే చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా టైం సరిపోతుంది. కొంతమంది సరిపోతుంది, కొంతమంది సరిపోదు. అలాగే ఇప్పుడు నా విషయానికి వస్తే మాత్రము నేను ముగ్గురిని పిల్లల్ని చూసుకోవాలి. బట్ ఇంకొకటి ఏంటంటే నేను పనికి వెళ్ళాలి. ఎంత ఎండ కొట్టని వాన కొట్టని ఏంటంటే మేము పనికి వెళ్తాం. మేము చేసేది ఏంటిది, మట్టి పని చేస్తాము. అంటే ఓపెన్గా చెప్పుకుంటున్నాను, నేను మట్టి పని చేస్తాను, మళ్ళీ దాచిపెట్టడానికి ఏం లేదు. నేను చాలా వీడియోస్లలో కూడా పెట్టేసిన మేము మట్టి పని చేస్తామని. బతకడానికి చేస్తున్నాం, కష్టపడుతున్నాం మేము. ఈ జ్యూసులు ఈ రావి జావ తాగితే ఏమైతే చెప్పాలన్నా, నిజంగా చెప్పాలంటే పారలు ఇవ్వదాడ కళ్ళు తిరిగి కింద పడతాము. పని చేసేటోళ్ళం కదా, లోపల ఇంత అన్నం ఉంటేనే మేము పార లేవడానికి, పని చేయడానికి, తట్ట లేపడానికి ఇంత బలం వస్తుంది. ఈ జ్యూసులు పొద్దున్న లేచి జ్యూస్ తాగుతాము, మధ్యాహ్నం రావి జావ తాగుతాము, మధ్యాహ్నం జ్యూస్ తాగుతాము. అది ఎంతవరకు అన్నం లెక్క అవుతుంది? పని చేయగలుగుతామా? పని చేయలేము. ఆ రకంగా అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇంట్లో పని చేస్తారు కదా, వాళ్ళు నీడకే ఉంటారు కాబట్టి ఇంట్లో పని చేసుకుంటే జ్యూస్ తాగితే వాళ్ళకు వర్కౌట్ అవుతుంది. తప్పుగా అనుకోకండి. ఇలా మేము బయటకు వచ్చి పని చేసేటోళ్ళం కాబట్టి మాకు టైం సరిపోదు. అలాగే మాకు అలా చేసుకోవడానికి కూడా టైం సరిపోదు. ఎందుకంటే మేము పని చేస్తాం కాబట్టి పొద్దుగల లేచి పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, బయట పని చేసుకోవాలి, మళ్ళీ పనికి వచ్చినాక మళ్ళీ బట్టలు ఉతుక్కోవాలి, బోళ్ళు తోముకోవాలి. ఇదే బతకడానికి చేసుకుంటున్నాం, రొటీన్ లైఫ్ ఇదే మాదైతే. ఈ జ్యూసులు ఈ జావలు కాసేంత టైం ఉండదు. ఒక్కొక్కసారి కూర కూడా వండుకోకుండా పనికి వెళ్ళిపోతాము. ఏదో వీడియోస్ చూపిస్తుంది కదా అంటే వీడియోలలో కూర వండిన అంటే ఈ వీడియో వచ్చేసి సండే రోజు చేసింది, ఈరోజు సోమవారం రోజు పెడుతున్నా నేను వీడియోనైతే. అట్లా ఒకరోజు చేసింది ఒకరోజు పెట్టేస్తా. డైలీ ఇదే చేసుకుంటూ ఉండలేము కదా, ఒకరోజు టైం సరిపోతే వీడియోస్ కూడా పెడతలేను. అయితే నేను ఇట్లా తినుకుంటా వీడియో ఇంకా తిను ఇంకా లావుగా అంటే, సో ఇదైతే జీన్స్ వల్ల వచ్చింది. చిన్నప్పుడు కూడా లావుగానే ఉన్నా, మరి ఇంత లావుగా లేను. కానీ ముగ్గురు పిల్లలు పుట్టాక ఎవరైనా లావుగానే అవుతారు, బక్క గారు వాళ్ళకు టైం సరిపోదు, అర్థం చేసుకోవాలి. మళ్ళీ అందులో ఒకటి నార్మల్ డెలివరీస్ అయితే అస్సలు కాదు ముగ్గురికి. నాకు 3 ఆపరేషన్లు అయినాయి, అయినా నేను బయట పనికి వెళ్ళి చేసుకుంటా. సో మీరు అలా పెట్టే కామెంట్ నాకు అస్సలు నచ్చలేదు నిజంగా చెప్పాలంటే. నా లావు గురించి మాట్లాడడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే లావుగా ఉన్నా నేను ఇంట్లోనే ఉన్నా పని చేస్తలేను, ఓన్లీ తినే ఉంటున్నా అంటే ఓకే, నేను లావుగున్నా కదా దక్కడానికి ట్రై చేస్తాను. నేను పని చేస్తున్నా కదా, ఎంత లావుగున్నా ఎంత యాక్టివ్గా పని చేస్తున్నాం అన్నది అక్కడ ముఖ్యం. నాలాగా మీరు వచ్చి పని చేస్తారా ఎండలా? చేయలేరు. చాలామంది చేస్తారు. అంటే మా సైడ్ ఉన్న వాళ్ళందరూ పని చేసుకొని బతుకుతాం. ఇంకా వేరే వేరే వాళ్ళైతే ఎండలు వచ్చి పని కొంచెం ఎండ తాకంగానే అమ్మో ఎండ అని పోయి నీడ కూర్చుంటారు. మా లెక్క పని చేస్తారా? చేయరు కదా. మనం ఎంత లావుగా ఉన్నది ముఖ్యం కాదు, మనం ఎలా పని చేస్తున్నామా, యాక్టివ్గా చేస్తున్నామా చేస్తలేమా, మనం చేసే పనిని ఎంజాయ్ బట్టి చేయాలి, ఆనందంగా చేసుకోవాలి. నేను లావుగా ఉన్నా కదా నాకు చాలా అంటే ఉండేది లోపల ఒకప్పుడు, లావుగా ఉన్నా కదా ఎటైనా వెళ్తే ఎవరైనా చూసి, ఇప్పటికి కూడా నేను వీడియోస్ చేసి పెడుతున్నా కానీ నా లోపల మాత్రం అదే ఉంది, లావుగా ఉన్నా కదా ఎటైనా వెళ్ళినా ఎవరైనా ఏమైనా అనుకుంటారు కావచ్చు, నేను వెళ్ళిన తర్వాత ఎవరైనా ఏమైనా మాట్లాడుకుంటారు కావచ్చు అని చెప్పేసి. ఇవైతే నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. నేను ఎంత లావుగున్నా నా పని నేను చేసుకోగలుగుతాను, నేను ఎవరి మీద ఆధారపడను, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నాకు టైం సరిపోదు. ఒక్క కామెంట్ అంటే ఏదో లే నా గురించే చెప్పిండు కదా అని నేను తీసుకోగలుగుతా. ప్రతి వీడియో కింద కామెంట్ ఒక 4 కామెంట్స్ ఏమో ఒక్కరే పెట్టారు, అవన్నీ జస్ట్ ఇంతకుముందు వచ్చి చూసుకున్నా నేను, ఒక్కరే పెట్టారు. అరే గిన్ని కామెంట్లు ఎక్కడ నుండి వచ్చాయని నేను చూసుకుంటే మొత్తం నా లావు గురించే పెట్టారు అన్నట్టు కామెంట్స్. బాగా తిను, బాగా లావు, చపాతీ నువ్వు ఒక్కని వేసుకొని తింటావు. ఏం మాట్లాడుతుర్రు అసలు? చపాతి ఒక్కరే వేసుకొని తింటారా? ఇంట్లో పిల్లలు లేరా? భర్త లేడా? పని చేసుకుంటలేమా? తినడానికి చేతులు ఎట్లా వస్తాయి తినకపోతే? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయాలి. ఇక్కడ మేమైతే పని చేస్తున్నాం, చూసారు కదా. మేము ఎండబెట్టిన ముక్కలు ఎలా కర్రీ అయిందన్నది పూర్తినైతే చూపించలేకపోయినా లాస్ట్లో అయితే కొంచెం దగ్గరికి అయినాక గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. సో నేనైతే ఈ విషయం మాట్లాడడానికి చెప్పేసి చిన్న వీడియో నిన్నటి ఉంటే మాత్రం ఈరోజు అయితే పోస్ట్ చేసిన. ఈ పనిదైతే ఈ రోజుదే, నిన్నటిది కర్రీది ఈరోజు పనిది కలిపేసి ఒక చిన్న వీడియోనైతే పెట్టిన. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మధ్యలో ఏముందన్నది తెలుస్తుంది. బాయ్.